వెల్కమ్ టు ఏపీ న్యూస్ కాకినాడ జిల్లా జగ్గంపేట ఆర్యవర్ష కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావును వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ వెలగ వెంకట నాగేశ్ పిఠాపురం మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఇమిడిశెట్టి నాగేంద్ర కుమార్ వాసవి పరమేశ్వరి భక్త సమాజం కార్యదర్శి కంజర్ల నాగేష్ కర్ణాటకపు తాతాజీ మాజేటీ సూర్య గణేష్ తదితరులు ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా నాగేంద్ర కుమార్ మాట్లాడుతూ ఆర్యవేశాలను గుర్తించి రాష్ట్ర కార్పొరేషన్లో కాకినాడ జిల్లా నుంచి కొండబాబును డైరెక్టర్ గా నియమించడం చాలా ఆనందంగా ఉందని ఈ రోజు తమ మండలం నుంచి విచ్చేసి వారిని ఘనంగా సత్కరించుకున్నామని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పోటీ శ్రీరాములు వర్తంతిని ఘనంగా నిర్వహించడమే కాకుండా జనవరి ముప్పై ఒకటో తేదీన వాసవి మాత ఆత్మార్పణ వేడుకలు కూడా అధికారికంగా నిర్వహించుకునేందుకు ఏర్పాటు చేయడం ఆర్యవేషులపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి కనబడుతోందని అన్నారు కొత్త కొండపాపు మాట్లాడుతూ ఆర్యవేషులను గుర్తించిన ప్రభుత్వ పెద్దలకు చంద్రబాబు పవన్ కళ్యాణ్ జ్యోతుల నెహ్రూ జ్యోతుల నవీన్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఆర్యవేషాలలో చాలా పేదవారు కూడా ఉన్నారని వారికి కూడా జీవనోపాధి కల్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసి కార్పొరేషన్ ద్వారా రుణాలు గృహాలు షాపులు ఏర్పాటు చేసుకునేందుకు ఆర్థిక సహాయం అందించేందుకు చేయుతనివ్వాలని కోరారు ఈ కార్యక్రమంలో బోర్డు సతీష్ పిఠాపురం ములుకూరి వెంకటరాజుగుప్తా చేప్రోలు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్త జగన్మోహన్ వాసవి క్లబ్ అధ్యక్షులు చక్క వీరబాబు ఆత్కూర్ రాము ఇమ్మిడిశెట్టి ప్రసాద్ కంచర్ల బద్రి జగ్గంపేట ఆర్యవైశ ప్రముఖులు బి నూకబాబు బి వీరసత్య కంజర్ల బాబు దారాస శ్రీనివాస్ మానేపల్లి వీర్రాజుగుప్త మాతన్శెట్టి సాయిబాబా తదితరులు పాల్గొన్నారు They a కొండబాబు గారిని సత్కరించుకోవడానికి వచ్చాం ఇవాళ అందులోని మా వాసీఎంస్ అందరూ వచ్చారు మాతో పాటు ఇవాళ ఏంటంటే మాకు ముఖ్యంగా ఈ గవర్నమెంట్ రాగానే వేరే ఇమీడియట్ నాగేంద్ర కుమార్ ఆర్యవేశ అధ్యక్షుడు పిటాబరం పిటావరం మంటం ఇవాళ ముఖ్యంగా ఎందుకు వచ్చామంటే సార్ని సత్కరించి స్టేషన్ చేయడానికి కోసం వచ్చాం తర్వాత మనకి అడగండానే పుట్టి శ్రీరాములు జయంతిని అమ్మవారి వర్ధంతిని ఇవన్నీ కూడా మనకి అఫీషియల్గా చేసి మనకి ఈ గవర్నమెంట్ గోడ ప్రభుత్వం రాగానే మనకి అన్ని చేశారు వచ్చిన తర్వాత మనకి చైర్మన్గా డైరెక్టర్గా ఉన్న మన పండుబాబు గారికి కొత్తవి జరగడానికి ఇక్కడికి వచ్చాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వాసు జీవి ఈరోజు కాకినాడ జిల్లా మన పక్క గ్రామం అయినటువంటి పీఠాపురం ఆర్యవేశం క్రిష్టి గారు వాసి క్లబ్ సభ్యులు ఆర్వే సంఘం సభ్యులు కూడా దగ్గంపేట గ్రామానికి వచ్చి అనే రాష్ట్ర ప్రభుత్వం నియమించబడిన మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు జగంపేట శాసనసభ్యులు మనందరికీ ఆశాజ్యోతి ప్రీతమ నాయకులు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నెంబర్ అయినటువంటి జ్యోతుల్ని గారు అలాగే తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి యువకులు ఉత్సాహమంతులు మన ప్రీతమ నాయకులైనటువంటి జ్యోతిల్ నెహ్రూ నవీన్ కుమార్ గారు ఆధ్వర్యంలో వాళ్ళు ఆశిస్సులతో మరి నాకు మొన్న అన్నవరం దేవస్థంలో బోర్డు ఇచ్చారు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా జ్యోతి నెహ్రీ గారు ఆశీస్సులతో రాష్ట్ర వైఎస్ఆర్ కార్పొరేషన్ డైరెక్ట్గా నియమించబడారు ముందుగా నెహ్రూ గారికి నేను వారికి పాదమందులు నమగల చేసుకున్నాం మన ఎలక్షన్లో మన తోటి సభ్యులు ఆర్వీ సభ్యులందరూ కూడా కష్టపడి కూట ప్రభుత్వం తీసుకొచ్చారు వారిని ఎవరు గారు మనకి ఏదైనా సరే లెక్కంపేటలో మరి వయస్ఆ కమ్యూనిటీని కూడా గుర్తించి మరి ఏదైనా సరే మనకు పంపిస్తున్నారు వారి ఎవరు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇది అమ్మవారికి ఏ ప్రభుత్వం చేసింది అమ్మవారి ఆహోద్యం కోసి కూడా వాష్మి గంగప శ్రీ మా కులదేవత అయినటువంటి అమ్మవారి జనవరి ముప్పై ఒకటి కూడా అధికారంగా ప్రకటించారు వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి అనేటువంటి నారా చంద్రమోహన్ రెడ్డి గారికి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా అలాగే పొట్టి శ్రీరామ గారి వర్గంతి కూడా మన విజయవాడలో చాలా గ్రాండ్గా చేశారు ఇది కూడా వారు అధికారిక ప్రకటించి పొట్టి శ్రీరామ గారికి యాభై ఎనిమిది రోజులు అమలు చేసిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి ఉన్నారంటే ఒక పుట్టి శ్రీరాములు గారే అలాంటి పుట్టి శ్రీరాములు గారిని కలుసుకుంటూ ఆంధ్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంటారు అధికారంగా పరిగణించిన ఏ ప్రభుత్వం కూడా చేయలేండి ఈ ప్రభుత్వ ప్రభుత్వ ఈ కూటమే మూడు తెలుగుదేశం జనసేన బీజేపీ కూడా ముగ్గురు ప్రభుత్వాలు కూడా కలిపి ఈ పొట్టి శ్రీరాములు అమర్జీవి యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరాములు గారు అని వారి అధికారిక పర్యటించిన అలాగే మరి మా తోటి కాకినాడ జిల్లా అని అక్కడ కోనసీమ కూడా మన ఆయురవ శులు ఏదైనా సరే ఒక బడి కట్టాలనే షావుకారు గుడి కట్టాలనే షాకారు ఏదైనా బోనీ చేయాలంటే షాకారు అలాంటి షాకర్ గారు ఏం ఎన్సీపు కూడా జోబుల నుంచి డబ్బులు తీయడం తప్ప ఒకరిని ఆశించే వ్యక్తి గారు ఇక్కడ మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేసిన మా కులంలో కూడా చాలా మంది పేదవారు ఉన్నారు వాళ్ళందరికీ కూడా చేతినిచ్చి చిన్న చిన్న మిషన్లు అవ్వనండి కుట్టి పరిశ్రమ అవ్వండి అలాగే ఫ్యాన్సీ షాప్లో కిరణా షాప్లో కూడా చేతినిచ్చి మరి వారు మా ప్రభుత్వం మరి మా వైసెస్ కూడా చాలామంది ఉన్నారు మా దాంట్లో కూడా కొంతమంది ఇల్లు కూడా ఉన్నారు కాలం మంది కదా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం గుర్తించి వారికి సహకరించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటూ మరి ఈరోజు ఎటాప్ నుంచి ఇచ్చేసిన ఓటి ఆర్వ్య సంఘ సభ్యులు రిషెడ్డి గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపు సేవ తీసుకుంటారు